రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకల సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో మద్యం విక్రయాలు సరికొత్త రికార్డు సృష్టించాయి. తెలంగాణలో డిసెంబర్ నెల మొత్తం ఆదాయం ఐదు వేల యాభై ఒక్క కోట్లకు చేరగా, ఒక్క హైదరాబాద్ పరిధిలోనే రెండు వేల ఇరవై కోట్ల విక్రయాలు జరిగాయి. డిసెంబరులో ఏపీ వ్యాప్తంగా మద్యం అమ్మకాలు భారీగా పెరిగాయి. డిసెంబర్ ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు రాష్ట్రంలో మొత్తం రెండు వేల ఏడు వందల అరవై ఏడు కోట్లు మద్యం అమ్మకాలు జరిగాయి. గత ఏడాది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే సుమారు ఎనిమిది శాతం పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరులో మద్యం అమ్మకాలు రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు. ఏపీలోనూ గడిచిన మూడు రోజుల్లో ఐదు వందల నలభై మూడు కోట్లు మద్యం దుకాణాల ద్వారా అమ్ముడైంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇదే మూడు రోజుల్లో అమ్మకాలు కేవలం మూడు వందల ముప్పై ఆరు కోట్లు మద్యం అమ్మకాలు నమోదయ్యాయి. న్యూ ఇయర్ వేడుకలు, సెలవులే లిక్కర్ సేల్స్ కు ప్రధాన కారణమని అధికారులు అంటున్నారు. దేశవ్యాప్త గణాంకాల ప్రకారం మద్యం అమ్మకాల్లో తెలంగాణ మొదటి స్థానంలో నిలవగా ఏపీ రెండవ స్థానంలో నిలిచింది. న్యూ ఇయర్ వేడుకల వేళ హైదరాబాద్తో పాటు దేశంలోని ప్రధాన నగరాలైన బెంగళూరు, గుర్గావ్లలో యువత మద్యం మత్తులో రోడ్లపై ఇబ్బందులు పడుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. హైదరాబాద్లోని పబ్బులు, ఈవెంట్లలో యువతి యువకులు పెద్ద ఎత్తున మద్యం తాగి సందడి చేశారు. జనవరి ఒకటవ తేదీ ఒక్కరోజే తెలంగాణలో దాదాపు ఏడు వందల కోట్ల అమ్మకాలు జరిగినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రమాదాలను అరికట్టేందుకు పోలీసులు చేపట్టిన తనిఖీల్లో భారీగా కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్ ట్రై కమిషనరేట్ పరిధిలో మొత్తం రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది తాగి వాహనాలు నడుపుతూ పట్టుబడ్డారు. ఇందులో హైదరాబాద్ కమిషనరేట్ పదకొండు వందల తొంభై ఎనిమిది కేసులతో అగ్రస్థానంలో ఉంది. పట్టుబడిన వారిలో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ల వయసు గల యువకులే అత్యధికంగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక కేవలం మద్యమే కాకుండా మత్తు పదార్థాల వినియోగంపై కూడా పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. ఈగల్ బృందాలు నిర్వహించిన తనిఖీల్లో ఎనభై తొమ్మిది మందికి పరీక్షలు చేయగా నలుగురు డీజేలు సహా మొత్తం ఐదుగురు గంజాయి సేవించినట్లు పాజిటివ్ వచ్చింది. నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు పబ్బులు, రిసార్ట్ల యజమానులకు డ్రగ్స్ సరఫరాపై కఠిన హెచ్చరికలు జారీ చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.